శ్రీ గురుభ్యో నమః. తులారాశి జాతకులకి 2024 జనవరి 11వ తేదీ గురువారంతో ప్రారంభమై 20వ తేదీ శనివారంతో అంతమయ్యేటువంటి రెండవ 10 రోజులలో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా రెండే రెండు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే 11వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి 12:37 వరకు ఉన్నటువంటి ఈ తొలి 5 రోజులలో ఏదో కొంత నిరుత్సాహమయం అనేది ఏర్పడుతుంది. ఈ నిరుత్సాహం అనేదానికంటే కూడా కొంత దీర్ఘాలోచన, ఆ దీర్ఘాలోచన అనేదానికంటే కూడా కొన్ని ముఖ్య అంశాలలో ఒక తపన, ఆరాటం, పోరాటం, ఒకదాన్ని మించినటువంటి ఒకటి లోతైనటువంటి డీప్ థింకింగ్ ఉంటుంది. ముఖ్యంగా దీని గురించి మీరు చేసే ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, ఇల్లు, అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, మీ తల్లిగారి యొక్క స్థితిగతులు కావచ్చు, వీటితో పాటు సంతానం కావచ్చు. ఇక మిగిలినటువంటి ఆర్థిక లావాదేవీల్లో ఎవ్రీథింగ్ is okay, ఇబ్బంది అంటూ ఏముండవు. పరిస్థితులన్నీ సానుకూలంగా మిగిలినటువంటి అంశాల్లో ఉంటాయి. కానీ సంతాన విషయాల్లో ఏదో కొంత వెలితి కనపడుతుంటుంది. ఆ వెలితి ఎలాంటి వెలితి అనేది మీకే అర్థం కాకుండా ఉండే స్థితి కనబడుతుంది. ఒకవైపు చూస్తేనా పండుగ వాతావరణం, సంక్రాంతి పర్వదినం వచ్చేస్తుంది. కానీ పైకి మీరు ఏదో భీకరంగా ఉన్నప్పటికీ లోపల మాత్రం కొంత కొంత లోతైనటువంటి విశ్లేషణ చేస్తుంటారు ప్రతి విషయాల్లో. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాల్లో కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్యూచర్ ఏమిటి, సంతానం యొక్క ఫ్యూచర్ ఏమిటి, మీ యొక్క ఫ్యూచర్ ఏమిటి, ఇదేమిటి, అదేమిటి, ఇలాంటి ఆలోచనతో మళ్ళా గుల్లాలు పడుతుంటారు. ఆర్థికంగా చూస్తేనా ఇబ్బందులంటే ఏం కనపడవు, డబ్బు చేతిలో ఉంటుంది, సమస్యలు ఆర్థికంగా సమస్యలు కనపడవు. కానీ ఈ ఉద్యోగంలో ఉందామా, వెళ్ళిపోతామా, ఒక 4-5 నెలలు చేద్దామా, మానేద్దామా, ప్రభుత్వ ఉద్యోగం ఏందనుకోండి, అక్కడ కూడా కొన్ని సమస్యలు ఉంటున్నాయి, ఇలాంటి సమస్యలను ఎలా పరిష్కారం చేయాలా, ఏమిటి, దీని గురించి ఆలోచన. ఇలాంటి ఆలోచనలో ఒక్కోసారి సంతానం గుర్తొస్తుంది. ఆ సంతానం సంబంధించినటువంటి నిర్ణయాలు అటు తీసుకోలేకపోతారు, ఇటు తీసుకోలేకపోతారు.
మరి ఏదన్నా కొన్ని నిర్ణయాలు కనుక సంతానం కొంచెం వయసులో పెద్దవారైతే వారికి చెప్పలేక మదన పడుతుంటారు. అలాగే వారు కూడా కొన్ని విషయాల్ని మీకు చెప్పలేక సంకోచిస్తుంటారు. ఇలాగ గడిచిపోతుంటుంది. అందులో 15వ తేదీ సంక్రాంతి పర్వదినం, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. పుణ్యకాలం ఆ రోజు ఎప్పుడు ఉంటుందంటే 15వ తేదీ ఆ రోజే సోమవారం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా పుణ్యకాలం ఉంటుంది. మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ భారతదేశంలో ఆ ప్రాంత సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా పుణ్యకాలం ఉంటుంది. కనుక ఈ విధంగా కొంత మనసులో ఆందోళన చెందుతుంటారు, ఆవేదన చెందుతుంటారు. తెలియని ఆరాటం, తెలియని పోరాటం. ఎవరైనా ఏమిటండి ఎలా ఉన్నారంటే బాగానే ఉన్నారండి సింపుల్గా చెప్తారు. కానీ లోపల దేని గురించి మదన పడుతున్నారో దాని గురించి మాత్రం చెప్పరు. చెబితే వారు ఏమైనా ఆర్చేవారా, తీర్చేవారా? కాదు. భగవంతుడు చెప్పుకోవాలి. కనుకనే ఉత్తరాయణ పుణ్యకాలం రాబోతున్న జగద్రక్షకుడు శ్రీమన్నారాయణుడు మీ రాశికి 11వ రాశికి అధిపతి. మీ రాశి తులారాశి, మీ రాశికి 11వ స్థానానికి అధిపతి. కనుక ఆయన ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాడు 15వ తేదీ నుంచి అంటే మీ ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక గృహస్థానంలోకి వస్తున్నాడు, ఆరోగ్య స్థానంలోకి వస్తున్నాడు. ఒక నెలపాటు అక్కడ ఉంటాడు. కనుక ప్రశాంతంగా 15వ తేదీన ఆ సోమవారం నాడు ఆ విష్ణువుని ప్రార్థించండి. కంటికి కనపడుతుంటాడు జగద్రక్షకుడు శ్రీ సూర్య భగవానుడు. మనసారా ఆయన దర్శించుకోండి, ప్రార్థన చేయండి. ఇక రెండవ పాయింట్కి వస్తే 15వ తేదీ రాత్రి 12:37 నుంచి 20వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి ఇది మొదటి పాయింట్ పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మొదటిదంతా మైనస్గానే ఉంటుంది. మైనస్గా అంటే ఏంటి? ఆలోచనలో మైనస్, నిర్ణయాల్లో మైనస్ మొదటిది. కానీ ఇక్కడ అన్నింటా ప్లస్లే. ముఖ్యంగా ప్లస్లు వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వాములు. ఏదైనా రుణభారం కనుక ఎక్కువగా ఉంటే అది తగ్గించుకునేటువంటి అవకాశాలు, రుణం లభ్యం అయ్యేటువంటి అవకాశాలు. దీనికి తోడు వివాహం కానటువంటి వారికి కొంచెం మంచి మంచి వార్తలు, నిరుద్యోగులకు కొంచెం వార్తలు, అనుకూల వార్తలు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కొంచెం రిపోర్ట్స్ కూడా అనుకూలంగా వచ్చే రిపోర్ట్స్. ఈ విధంగా పండగ తర్వాత నుంచి అనుకూలతుంటాయి. ఇదేమిటి పండగ రోజు పండగ ముందు రోజు అనుకూలంగా ఉంటే బాగుండు అనుకుంటే పండగ తర్వాత నుంచి అనుకూలంగా ఉంటుంది. 16 నుంచి 16, 17, 18, 19, 20 ఈ 5 డేస్ కూడా బేషుగ్గా ఉంటుంది.
జీవిత భాగస్వాములు, దంపతులుగా ఉండేవారు, ప్రేమికులుగా ఉండేవారు, వ్యాపార భాగస్వాములు ఒకరి నిర్ణయాలు మరొకరికి చెప్పుకుంటారు. స్థిరంగా కూర్చోగలుగుతారు. ఏమేమి కొనాలా, ఏమేమి చేయాలా, ఎలా చేయాలా, ఎప్పుడు చేయాలా, చేస్తే మంచిదా, చేస్తే మంచిది కాదా, మీ నిర్ణయం ఏంటి, నా నిర్ణయం ఏంటి, నీ నిర్ణయం ఏంటి, మన ఇరువురు నిర్ణయాలు ఏమిటి, మన ఇరువురు మరొకరిని సలహా అడిగితే వారు చెప్పే నిర్ణయాన్ని మన ఇద్దరు పాటించాలా, ఏదో ఇలాగా కొన్ని అంతర్గతమైనటువంటి ఆలోచనలతోటి ముందుకు సాగిపోతుంటుంది. ముఖ్యంగా 15వ తేదీ నుంచే ఒక రూపకల్పన చేయాలనుకున్న ప్లానింగ్ కూడా వాయిదా పడిందని కొంచెం బాధ కూడా మనసులో ఉంటుంటుంది అంతకుముందు. ఇప్పుడు పోస్ట్ పోన్ అయినా సరే మనకు భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి అనేటువంటి ఒక సంతృప్తి 16, 17, 18, 19, 20 తేదీల్లో ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే 17వ తేదీ ఆ రోజే బుధవారం, వారాధిపతి బుధుడు. ఆ బుధుని యొక్క నక్షత్రమే రేవతి నక్షత్రం కనుక 17వ తేదీ ఒక చిన్నపాటి అంశాన్ని తెలియజేస్తా, రెమెడియల్ మెథడ్. 17వ తేదీ రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు రాహుకాలం ఉంటుంది. అయితే నిమ్మకాయ లేక నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ లేక నిమ్మ పండు ఏదైనా ఉందనుకోండి, కొంచెం తొక్క బయటికి తీసేసి బాగా వాసన చూస్తుంది. లేదా సమయానికి నిమ్మకాయ లేదా నిమ్మ పచ్చడి ఉందనుకోండి, ఆ పచ్చడైనా సరే చిన్న ముక్క తీసుకొని నోట్లో పెట్టుకోవద్దు, దాన్ని కొంచెం ప్రెస్ చేస్తే మెత్త మెత్తగా అయిపోతుంది. ఆ ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూడటానికి నిమ్మకాయ కంటే నిమ్మ పచ్చడి శ్రేష్టం. సో నిమ్మ పచ్చడి లేదనుకోండి, నిమ్మకాయ ఆ పులుపుగా ఉన్నటువంటి ఆ వాసనని రాహుకాలంలో ఎక్కువ సేపు, అంటే కనీసం ఒక 7 to 8 times ఆగి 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 కొంచెం స్మెల్ చూస్తుంది. ఈ మధ్య భోజనం చేశారనుకోండి, నో ప్రాబ్లం. ఆ విధంగా తరచుగా వాసన చూడటానికి ప్రయత్నం చేయండి. సో అది 17వ తేదీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ 10 రోజుల్లో తులారాశిలో జన్మించిన జాతకులకి కొన్ని నక్షత్రాల వారికి వ్యతిరేక సమయాలంటూ ఉన్నాయి. ఆ వ్యతిరేక సమయాల్లో ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారం చుట్టప్పుడు అవి ఏమిటంటే, చిత్రా నక్షత్ర 3, 4 పాదాల్లో జన్మించిన జాతకులకి 19వ తేదీ వేకుంజాం 2:58 అంటే 18 మిడ్ నైట్ తర్వాత నుంచి 2:58 నుంచి 58 గంటల దగ్గర నుంచి 19 రాత్రి తెల్లవారి 20 అనగా 2:50 వరకు, అంటే 24 అవర్స్. అది కొంచెం అనుకూల సమయం కాదు, విసర్జనీయ సమయం, అన్ఫేవరబుల్ టైం.
రొటీన్ కార్యక్రమాలు మాత్రం చేసుకోవచ్చు. ఇక స్వాతి నక్షత్రంలో జన్మించిన జాతకులకి 12వ తేదీ ఉదయం నుంచి 12వ తేదీ సాయంత్రం వరకు సూర్యుడు అస్తమించే వరకు కొంత అనుకూలంగా సమయం కాదు, కొంత వ్యతిరేక సమయం. ఇక విశాఖ నక్షత్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన తులారాశి జాతకులకి 12వ తేదీ మధ్యాహ్నం లేదా సాయంత్రం దగ్గర నుంచి సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 1:49 వరకు, సారీ 12:49 వరకు, 12వ తేదీ సాయంత్రం దగ్గర నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 12:49 వరకు ఇది అనుకూల సమయం కాదు. ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పేటువంటివి. ఇవి కాకుండా మరొక రెండు విసర్జనీయ సమయాలు ఉన్నాయి. అవి ఏ నక్షత్రం వరకైనా అవి వర్తిస్తాయి. అవి ఏమిటంటే 14వ తేదీ సాయంత్రం 6:27 నుంచి 15వ తేదీ ఉదయం 4:59 వరకు ఇది మొదటి సమయం. రెండవది 17వ తేదీ రాత్రి 10:06 నుంచి 18వ తేదీ ఉదయం 9:22 వరకు కూడా ఇది అనుకూలమైన సమయం కాదు. సో మొత్తం మీద ఈ అనుకూలం కానిటువంటి సమయాల్లో మాత్రం మీ రొటీన్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. ఇక 2024 ఎలా ఉంటుందని చెప్పేటువంటి వీడియో 1వ తేదీకే అందిస్తానని చెప్పాను. వీడియోస్ కొంత తయారైనప్పటికీ కూడా వరుసగా ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనూ మధ్యలో హోమ కార్యక్రమాలు అంటూ ఉన్నాయి, పూజా కార్యక్రమం ఉన్న కారణంగా వాటిని పబ్లిష్ చేయలేకపోయినాం. అవి ఈ రాశి ఫలితాలు కాగానే వరుసగా వచ్చేస్తాయి. ఇక దానికి ప్రత్యేకమైన పరిహారం అనేది భక్తి టీవీలో జనవరి 1 నుంచి మే 31 వరకు పాటించండి అని చెప్పాను. వాస్తవానికి ఉత్తరాయణం ప్రారంభమైన దగ్గర నుంచి మే 31 వరకు పాటించాలి. అది ఎలా పాటించాలి, ఏమిటి పరిహారం ఏమిటి, మొత్తం ఏ నెలలో ఏ తేదీల వరకు ఎలా ఉంటాయి ఏమిటి అనేది పరిపూర్ణంగా ఆ వీడియోలో ఉన్నాయి. ఆ వీడియోని కూడా చూసి దాంట్లో ఉన్న నిర్ణయాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. శుభం.